విభేదాలు అనేవి, గొడవలు అనేవి ఎక్కడ ఎలా వస్తాయి? లోకాన్ని కనుక చూస్తే అయితే మన ఇగోనన్నా సాటిస్ఫై చేస్తాం, లేదనుకుంటే ఎదుటి వారి ఇగోనన్నా సాటిస్ఫై చేస్తాం. కపెర్నహూము యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆకాశము మట్టుకు నువ్వు హెచ్చించబడతా ఉన్నావు, కానీ ఒక దినం వస్తుంది, ఎక్కడికి తొక్కబడతావు? పాతాళంలోకి తొక్కబడతావు ప్రియులారా. ఎందుకని? మారు మనసు లేదు ప్రియులారా. ఈ రోజున చాలా మంది జీవితాల్లో ఏ హృదయం అయితే సరిచేయబడదో, ఏ హృదయం అయితే క్రీస్తు వైపు తిరగదో, ఏ హృదయం అయితే పశ్చాత్తాపంలోనికి రాదో ప్రియులారా, ఏ హృదయం అయితే యేసు పాదాల దగ్గరుండి ప్రభువా నేను ఈ పాపం చేశాను, నాలో ఇలాంటి అహంకారం ఉంది, నాలో ఇలాంటి మనసు ఉంది, నాలో ఇలాంటి మత్సరం ఉంది, నాలో ఇలాంటి డాగు ఉంది, నీ రక్తంతో నన్ను శుద్ధి చేయి అని ఏ హృదయం అయితే ప్రియులారా క్రీస్తు దగ్గరికి వెళ్ళి తగ్గించుకోరో, ఏ హృదయం అయితే క్షమాపణ కోరరో, ఏ హృదయం అయితే ఆ యొక్క రక్తంలో కడగబడరో ప్రియులారా, వారందరూ కూడా పాతాళములోనికి కపెర్నహూము వలె ఏం చేయబడతారు? త్రొక్కబడతారు.